దొంగతనం చేసిన వ్యక్తే దొంగ దొంగ అని అరుస్తున్నటువంటి చందంగా ఉంది. కొంతమంది వీధి రౌడీల్ని, బౌన్సర్లని, ఇలాంటి వాళ్ళందరినీ కూడా కొంతమంది డబ్బు ఎర్ర చూపి కొంతమందిని గ్యాదర్ చేసి గ్రామాల్లో శాంతి భద్రతలకి విఘాతం కలిగించే విధంగా ప్రయాణం చేస్తున్నటువంటి వారి విషయాలన్నింటినీ కూడా జిల్లా ఎస్పీ గారికి ఈరోజు లిఖితపూర్వకంగా కంప్లైంట్ చేయడం జరిగింది. ఇలాంటి ఆటలు ఇక్కడ సాగవు. మళ్ళీ వాడికి ఏదో పెద్ద నష్టం జరిగినట్లుగానో అన్యాయం జరిగినట్లుగానో వేరే ఇంకొక కొంతమంది దొంగలు బ్యాచి మళ్ళీ పరామర్శిస్తారంట వాడిని. ఎవరికి ఏం జరిగిందని పరామర్శిస్తారు? మీరు వచ్చిన వాళ్ళకి ధైర్యం ఉంటే అసలు ఏం జరిగిందో మీరు ఆలోచించండి, న్యాయం చేయండి. నిజంగా మీ మాజీ ఎమ్మెల్యేకి ఏ పాపం తెలియదని మీరు చెప్పండి, మేము కాదనం. తినేసిన డబ్బంతా తినేసి ఏమీ తెలియనట్లుగా దొంగ నాటకాలు దొంగ వేషాలు వేస్తుంటే చూస్తూ ఊరుకుంటారా? ఈరోజు పెన్షన్ల గురించి మాట్లాడుతున్నావు. కాలుండి కన్నుండి ముక్కుండి చెవు ఉండి మాట్లాడుతుంటే తిరుగుతుంటే వాళ్ళు పెన్షన్లు తీసుకున్నారు. దాన్ని మేమేం తీసేయలేదే. డాక్టర్లు అంతా ఫిట్గా ఉందని చెప్పి వెరిఫికేషన్లో తీసేశారు. డాక్టర్లు తీసిన దానికి ఎమ్మెల్యేకి ఏంటి సంబంధం? నేనేమన్నా వ్యక్తిగతంగా మీ పార్టీ వాళ్ళు ఏమన్నా తీసామా? నిజంగానే ఎవరికైనా అన్యాయం జరిగింది బట్రా, వీడికి అన్యాయం జరిగిందని నిజంగా వాళ్ళ జెన్యూనిటీ ఉంటే కనుక అప్పటికప్పుడు కలెక్టర్ గారు చెప్పిద్దాం.